గ్రామీణ ప్రాంతాలలో అంతరించిపోతున్న కళలను నేటి తరానికి తెలియజేసేందుకు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఒగులాపుర గ్రామానికి చెందిన కళాకారులు చేస్తున్న కృషి అభినందనీయమని కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోర్ల కొమరయ్య తెలిపారు. గత 3 రోజులుగా ఓగులాపుర గ్రామంలో శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి కళాకారుల ఆధ్వర్యంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నాటికను ప్రదర్శించారు. కళాకారులను అభినందించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొమరయ్య మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని సమయంలో పూర్వం గ్రామాలలో వివిధ వర్గాల వారికి చెందిన వారు వచ్చి గ్రామాల్లో నాటకాలు ప్రదర్శించేవారని, తెలియని చరిత్రను నేటి తరాలకు తెలియజేసేందుకు గ్రామీణ ప్రాంతాలలోని కళాకారులంతా ఐక్యమై చిరుతల రామాయణం, మహాభారతం, ఎల్లమ్మ కథ, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర లాంటి నాటకాలను ప్రదర్శిస్తూ నేటి తరం వారికి తెలియజేయడం శుభసూచకమని అన్నారు. నాటక ప్రదర్శనకు సహకరిస్తూ కళాకారులను ప్రోత్సహించడానికి వారి కార్యక్రమానికి ఆర్థిక తోడ్పాటు అందించిన గ్రామ తాజా మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ బోయిని శ్రీనివాస్, కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డిలను అభినందిస్తున్నామని, కళాకారుల కళలను అభినందిస్తూ వారిని మరింత ఉత్సాహపరచడానికి కళాకారులందరికీ మెమంటోలు, జ్ఞాపికలు బహుకరించిన బూడిద శైలజ, సదాశివ దంపతులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు కొమరయ్య తెలిపారు. నాటక ప్రదర్శన ముగింపు సందర్భంగా భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘ రాష్ట్ర కార్యదర్శి అందెస్వామి, రాష్ట్ర జిల్లా నాయకులు పెనుకుర తిరుపతి, మండల అధ్యక్షుడు అన్నాడి మల్లికార్జునరెడ్డి, గట్టు మొగిలి, గోకులకొండ రవి, సంపత్ గౌడ్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బూడిద సదాశివ, గ్రామ మాజీ సర్పంచ్ బోయిడి శ్రీనివాస్, ఉప సర్పంచ్ కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కళాకారుల గ్రామ కమిటీ ఆఫీస్ బేరర్స్ ఇల్లందుల రాజయ్య, కోమటిరెడ్డి ముత్యంరెడ్డి, శంకర శ్రీనివాస్, ఎండ్ర నారాయణ, తాటిపల్లి అంజయ్య, జూపెల్లి అంజయ్య, బూడిద రాజమల్లు, మునిగంటి శ్రీనివాస్, సమ్మేట లక్ష్మణ్, వరకోలు రాజయ్య, జేళ్ల శివాజీ, కనగండ్ల పరమేష్, కొమ్ముల నాగరాజు, శంకరి విష్ణువర్ధన్, శంకరి శ్రీనివాస్, ఇల్లందుల రాజయ్య చారి, ఎండ్ర నారాయణ, జేళ్ల రామస్వామి, కవ్వంపల్లి లింగయ్య, జూపెల్లి అంజయ్య, చిగుర్ల కొమరయ్య, పెందోట వెంకటాచారి, ఎండ్ర నారాయణ, తాటిపెల్లి అంజయ్య, సందవేని వెంకటయ్య, తాటిపెల్లి సంపత్, జూపెల్లి పోచయ్య, నాయని రాజయ్య తదితరులు ఉన్నారు.
శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. గురుడే పితామహుండు సిరి కోమలి వల్లభుండు, గురుడే మాధవుండు, మది కోరిన కోర్కెల నెల్లని చునతండు, గురుడే అతి పారనుండు, శతకోటి దివాకర సన్నివిభుండు, శ్రీ గురుని పాదార విందముల భజించి తరించు జీవమా. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. గురు మహారాజ, గురు మహారాజ, గురు వీర బ్రహ్మ గురు మహారాజ. గురు మహారాజ, గురు మహారాజ, గురు వీర బ్రహ్మ గురు మహారాజ. సారే సరిగు నిన్ను గురు మహారాజ, కోరి వేడెదమయ్య గురు మహారాజ. నిన్ను గురు మహారాజ, కోరి వేడెదమయ్య గురు మహారాజ. అందమయాత్రియ ఆ బ్రహ్మాండపురములో గురు మహారాజ, ప్రకృతమై తల్లి గురు మహారాజ. బ్రహ్మాండపురములో గురు మహారాజ, ప్రకృతమై తల్లి గురు మహారాజ. అందము యాత్రియ గురు మహారాజ, గురు మహారాజ, గురు ప్రేమలో గురు మహారాజ. నంది కొండల యందు గురు మహారాజ, వీర భగమ తల్లి గురు మహారాజ. నంది కొండల యందు గురు మహారాజ, వీర భగమ తల్లి గురు మహారాజ. బనగాని పల్లెల గురు మహారాజ, పశువుల కాసిన గురు మహారాజ. బనగాని పల్లెల గురు మహారాజ, పశువుల కాసిన గురు మహారాజ. బ్రహ్మానందారెడ్డికి గురు మహారాజ, నేత్రంబుల తగిన గురు మహారాజ. బ్రహ్మానందారెడ్డికి గురు మహారాజ, నేత్రముల తగిన గురు మహారాజ. కడప నవాబుకు గురు మహారాజ, కాదని పెంచిన గురు మహారాజ. బాబును గురు మహారాజ, రాజ కక్కయ్య భార్యను గురు మహారాజ, కరుణతో లేపిన గురు మహారాజ.
కోమెర్ల గ్రామములో గురు మహారాజ, శివకోటయ్య ఇంట్లో గురు మహారాజ. గోవిందమను నీవు గురు మహారాజ, కోరి పెండ్లాడిన గురు మహారాజ. శిష్యులందరిలోన గురు మహారాజ, శిష్యుడే సిద్ధయ్య గురు మహారాజ. కక్కయ్య భార్యను గురు మహారాజ, కరుణతో లేపిన గురు మహారాజ. కంది మలయలోన గురు మహారాజ, కదలక నిలచిన గురు మహారాజ. గురు మహారాజ, గురు మహారాజ, గురు వీరబ్రహ్మ సద్గురు మహారాజ. సారే సారెకు నిన్ను గురు మహారాజ, కోరి వేడెదమయ్య గురు మహారాజ. మద్రాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
మద్రాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర నాటక ప్రదర్శన మా ఓగలాపూరు గ్రామంలో 2వ తారీఖు నుండి మొదటి రోజు 2వ తారీఖు నాడు మొదటి ఆట, 3వ తారీఖు నాడు రెండవ ఆట సంపూర్ణము, జీవిత చరిత్ర సంపూర్ణము అయినది. 4వ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమము మన గ్రామ ప్రజలు అందరి చేత, విరాళాల చేత ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భక్త బృందము వారి అందరి సహాయ సహకారాలతోని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మేము గత 1990 సంవత్సరం నుండి ఈ బ్రహ్మంగారి జీవిత చరిత్ర నాటకము వేయడం జరుగుతుంది. గత 2, 4, 5 సంవత్సరాల నుండి ఈ ఆట ఆగిందని మళ్ళీ గుర్తు చేసుకొని, రిహార్సల్ చేసుకొని, ఒక 30 రోజుల నుండి పూజా కార్యక్రమం నిష్ఠా ప్రతిష్టలతో 20 మంది సభ్యులము మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గవర్నమెంటు తరపున రవీంద్ర భారతి నుండి ఈ సెమీ అగ్రి మన ప్రతి గ్రామ గ్రామానికి నిధులు ఇవ్వడం జరుగుతుంది. కానీ మేము ఎన్నిసార్లు విన్నపం చేసుకున్నా మాకు గవర్నమెంట్ ఎలాంటి ఆర్థిక సహాయము ఈ ప్రదర్శనకు సహాయం చేయడం, కళాకారులకు సహాయం చేయడం లేదు. ఆ గవర్నమెంట్ చేయడం లేదు. కాబట్టి ఇక్కడ మా యొక్క గ్రామ ప్రజలు విరాళాలు ఇచ్చుకుంటూ పెద్ద మొత్తం ఖర్చులతో కూడుకున్నటువంటి సమస్య కాబట్టి 1,50,000 రూపాయల ఖర్చుతో కూడుకున్న సమస్య. దీనిని గవర్నమెంట్ దృష్టికి మీ ద్వారా తీసుకుపోవాల్సిందిగా మేము కోరుచున్నాము. మా యొక్క ఒగులాపూర్ కళా బృందం తరపున మేము అందరము ధన్యవాదాలు తెలియజేయుచున్నాము. మా గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేయుచున్నాము. చుట్టూ గ్రామాల నుండి ముదిమాణిక్యము, రామంచ, ఇందుర్తి, గాగిరెడ్డిపల్లి, సుందరగిరి, పొరండ్ల, వరకోలు, రామకృష్ణ కాలనీ, దేవక్కపల్లి, ఔరు రేణుకుంట, అన్ని వివిధ ఒక 20-25 గ్రామాల నుండి ఈ నాటక ప్రదర్శనకు మా ఊరికి భక్తులు రావడం జరిగింది. మేము కళాకారులు రావడం జరిగింది. మేము కూడా వారు ఎక్కడ కార్యక్రమం ఏర్పాట్లు చేసినా మా కళాకారుల బృందం మేము అక్కడికి వెళుతున్నాము. ఎప్పుడు కానీ కార్యక్రమం జరుగుతుందంటే మా ఊరు నుండి కొంతమంది వెళ్తాం. తప్పకుండా ఈ భక్తి శ్రద్ధలను ఉపయోగించి మా గ్రామం నుండి ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముందంజ ఉన్నామని మా ఉగ్లాపూర్ గ్రామ తరపున, ఉగ్లాపూర్ చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా నుండి మా యొక్క ఉగ్లాపూర్ బృందం తరపున తెలియజేయడం జరుగుతుంది.
మాతా గోవిందమాంబకి, తిరుమల సిద్ధయ్య గారికి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మా ఇంతకుముందు చెప్పినటువంటి విషయం ఏమనగా, మన రాజయ్య గారు చెప్పారు, 1990 నుంచి ఈ యొక్క గ్రామములో రామాయణము, ఎల్లమ్మ నాటకము, అదేవిధంగా బ్రహ్మం గారి చరిత్ర చేస్తున్నాము. మా చిన్న వయసు నుండి మేము దాదాపు 15 సంవత్సరాల వయసు నుంచి ఇప్పటి వరకు అలాగే చేస్తున్నాము. మాకు ఎలాంటి ప్రభుత్వం నుండి ఎలాంటి ఆర్థిక సహాయం మాత్రం మాకు ఇంతవరకు అందలేదు. అదే విషయం గురించి మేము ఈరోజు ఈ యొక్క న్యూస్తో విన్నవించుకుంటున్నాము. మాకు ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా వచ్చే నిధులు ఉంటే మాకు అందజేయగలరని మా యొక్క మనవి.